తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు వచ్చే విధంగా వీళ్ళ మిత్రుల ద్వారా వీళ్లకు ఈ అవకాశం కలుగుతూ ఉంటుంది. పెట్టుబడులకు సంబంధించి జాగ్రత్తలు వహించాలి. దూర ప్రయాణాలు కూడా ఈరోజు మీకు కలిగే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా, బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. మీకు రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. స్థిర చర ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు మీ ముందుకు వస్తాయి. తులారాశి వారు ఈరోజు విష్ణు సహస్రనామాలు వినడం లేదా చదవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. చేసే పనుల్లోపట అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. కుటుంబం లోపట సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యంగా వివాహానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు శివాలయాన్ని సందర్శించిన లేదా శివునికి జలాభిషేకం నీళ్లు పోసి నమస్కారం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు ముందుకు వస్తాయి. మీ మిత్రుల ద్వారా మీరు కొంత లాభాన్ని పొందవచ్చును. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. నూతన వస్తువులు, వాహనాలకు సంబంధించిన ప్రయత్నాలు జరుగుతాయి. మీకు ధనపరంగా తొందరపడకుండా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఆలోచించి జాగ్రత్తగా తీసుకోండి. ధనస్సు రాశివారు ఈరోజు శివునికి మారేడు దళాలు సమర్పించండి. మరింత శుభయోగం పొందుతారు.